నమస్తే, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. రాష్ట్రంలో గంగా, యమున, కావేరి ఇవే పేర్లు ఎందుకు పెడుతున్నారు? మూసి అని ఎందుకు పేరు పెట్టట్లేదు? ఆ మూసిని క్లీన్ చేసి నేను మూతి కడుక్కోవాలి, నా పేరు revanthreddy అని తీసేసి మూసిరెడ్డి అని పేరు పెట్టండి అని ఆయన చెప్తున్నాడు, నేను చెప్తున్నా. ఈ రోజు నుంచి revanthreddy కాదు, మూసిరెడ్డి, తెలంగాణ బిడ్డ, తెలంగాణ ముద్దు బిడ్డ, తెలంగాణ మూసి నీళ్లు దాకే మూసి బిడ్డ, అది revanthreddy మాత్రమే. నా ముచ్చటని ఒక్కసారి చూద్దాం. మీ పిల్లలకు మూసి పేరు పెట్టండి, నేను మూసి మురికి ముద్దుగా కడుగుతా, అందరు మూసి పేరు పెట్టుకునేలా చేస్తా, ఎవరు అడ్డుపడినా మూసి ప్రక్షాళన చేస్తా, మరో 10,000 కోట్లు అప్పైనా చేస్తా, కార్యక్రమం ఏదైనా మూసి జపమే చేస్తున్న సీఎం రేవంత్. గత ప్రభుత్వమే పరీక్షలు పెట్టింది, వాటికే మేము నియామక పత్రాలు ఇచ్చాం. నియామక పత్రాలు అందించే కార్యక్రమంలో సీఎం revanthreddy. ఏదో బాగానే ఉంది. రేవంత్ రెడ్డికి కూతురుంది, రేవంత్ రెడ్డి కూతుర్లకు మనవలు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు, కొడుకులు ఉన్నారు. మరి వాళ్ళ పేర్లు ఈయన ఎందుకు పెట్టలేదు? మరి అక్కడ పోని మీరు ఏడుగురు అన్నదమ్ములు కదా, మరి మీ పేరు మూసి మూసి మూసిరెడ్డి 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 జాన్ రెడ్డి పీన్ రెడ్డి అనుకుంటా ఎందుకు పేరు పెట్టలేదు మరి? అది చేత కాదు, అట్లాంటి పేరు పెట్టడం చేత కాదు. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ మూసి క్లీన్ అయిపోగానే మూసి పేర్లు పెట్టుకోవాలట. మూసి ఈ రైఫిల్ రెడ్డికి మూసి రెడ్డికి మతి లేకుండా పోతా ఉంది. సరే, గా ముచ్చట పక్కన పెడదాం. ఇక్కడ చూడండి, ఇక ఎవరు అడ్డుపడినా మూసి ప్రక్షాళన చేస్తా, మరో 10,000 కోట్లు అప్పైనా చేస్తా. అంటే రైతులకు రైతు బంధు ఇవ్వడానికి నీకు అప్పు చేయడం చేత కాదు, రైతులకు రైతు బంధు ఇవ్వడానికి ఆ పైసల్ని ఇవ్వడం నీకు చేత కాదు. కానీ మూసి ప్రక్షాళనతోటి 1,50,000 కోట్ల రూపాయలు పంది లెక్క దొబ్బి తినడానికి మాత్రం రాత్రి పగలు నిద్ర లేకుండా మూసి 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 అని కూడా కలవరిస్తూ ఉంటూ ఏం చేద్దామని? ఏ మూసీలో మూతి కడుక్కుంటావా, లేకుంటే మూసీలో పుణ్య స్నానాలు చేస్తావా? పనికిరాని ఎదవ ఆలోచనలు ఇవి. ఈ రెండా రాజకీయాలు రాష్ట్ర ప్రజల ముందు ప్రదర్శిస్తున్నావు చూడు, ఇదంతా సిగ్గుచేటు వ్యాపారం. ఒకటా రెండా మిత్రులారా, ఒక్కటే అర్థం చేసుకోండి. ఒక్కరోజు కూలీ చేస్తే ఆ యాజమాన్యం 800 రూపాయలు ఇవ్వడానికి వెనక ముందు అవుతాడు, 800 రూపాయలు. అట్లాంటిది 1,50,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి పందులు లెక్క దొబ్బు తినకుండా, రైతులకు రైతు బంధు ఇవ్వకుండా, రైతులకు రైతు రుణమాఫీ చేయకుండా నానా సంతా నాటకాలు చేస్తా ఉన్నాడు revanthreddy. మరి రైతు ఈరోజు బతుకమ్మ జరుగుతూ ఉంది రాష్ట్రంలో, బతుకమ్మ ఎక్కడ సందడి ఏర్పడతా ఉందా? బతుకమ్మ చీరలు అని చెప్పి పేద ప్రజలు ఆ కాలంలో చీరలు ఇచ్చిన గత ప్రభుత్వము ఈ రోజు నేను 500 ఇస్తాను, రెండు రెండు చీరలు ఇస్తాను, పట్టు చీరలు ఇస్తాను, గోల్డెన్ కలర్ చీరలు ఇస్తాను, చేనేత వర్గం వారికి నేను జీవనోపాధిని కల్పిస్తాను, నానా రకాల ఆటలు ఆడంబరాలు ఆడుకుంటా ముచ్చట్లు కాదురా నాయనో, అది పెద్ద తోపులాట వ్యవహారం అనుకుని ప్రజలు అనుకోనిలా చేసిండు revanthreddy. ప్రజల్ని ఆదుకోవడానికి ఒక్క రూపాయి లేదట, ఒక్క రూపాయి.
రైతు బంధు చేయడానికి పైసలు లేవు, రుణమాఫీ చేయడానికి పైసలు లేవు. కేసీఆర్ చేసిందని అప్పు కట్టుకుంటున్నాం, మాకు శాతనైతే లేదు, ఎవ్వరం డేంజర్గా ఉంది, మేము మొత్తం అప్పులే కట్టుకుంటున్నాం, బ్యాంకుల నుంచి వేల కోట్ల రూపాయలు తీసుకొని వస్తున్నాం అని కూడా చెప్తా ఉన్నాడు. కానీ దేనికి మాట్లాడుతూ ఉన్నాడు? వీటన్నిటికీ పైసలు లేవు, తెలంగాణ ఖజానాలో పైసలు లేవు, దీనికి కేసీఆర్ అప్పు చేసిండు. కానీ ఇట్లాంటి లంగా పనులు చేయడానికి, దొంగ పనులు చేయడానికి 1,50,000 కోట్ల రూపాయలు పుక్కట్ల దొబ్బి తినడానికి ఇంకా 10,000 కోట్ల రూపాయలు తీసుకొస్తాడట. మూసితోటి ఎవరికైనా ఎకరం నీళ్లు పారేటట్టు ఉందా? మూసితోటి ఏమైనా పని ఉందా? మూసితోటి ఏమైనా పుణ్య స్నానాలు చేసేది ఉందా? లేకుంటే ఏముంది మరి? రాష్ట్రంలో ఏం జరుగుతా ఉందని అడుగుతున్నా. revanthreddy అంతా ఈ యొక్క గల్లీ రాజకీయాలు యావ చూడలేదు మనం. ఇంకోటి చూడండి, ఇక కార్యక్రమం ఏదైనా మూసి జపమే చేస్తున్న సీఎం రేవంత్ ఏమంటాడు? మీ పిల్లలకు మూసి పేరు పెట్టండి. సరే నేను పెడుతున్నా మూసిరెడ్డి, మూసి చిన్రెడ్డి, మూసి పెదిరెడ్డి, మూసి ఏడుగురు పెదిరెడ్లు. మీ కొడుకుల పేరు నీ బిడ్డల పేరు కూడా అట్నే పెట్టుకొని మూసి జపం చేస్తూ ఉండు. ఈ యొక్క సన్నాసి రాజకీయాలు మానుకొని ముందటి నుంచి చెప్తా ఉన్నాం. ఎంతమంది ఈ యొక్క ఆర్తనాదాలు ఉసురులు తగిలించుకొని ఇంకేం రోజులు పడుతావు revanthreddy? నాకు అర్థం కాదు. ఇంకేం రోజులు ఆ కుర్చీలో కూర్చొని ప్రజలు ఇబ్బంది పెడతా ఉన్నావు? నీలాంటి 70 సంవత్సరాల 3 కిలోల సీఎం revanthreddy ఆడ చూడలేదని ఒక పెద్ద మనిషి కొన్ని సందర్భాల్లో చెప్తా ఉన్నాడు. అంత మాటలు అన్నాక ఇజ్జత్ లేకుండా మరి ఇంకా రాజకీయాల్లోకి సాగుతున్న చూడు, నీ గుండెకు నమస్కారం, నీ యొక్క మానం మర్యాదలకు నమస్కారం. అయితే మిత్రులకు ఒక్కటే అర్థం కావాలి, రాష్ట్రంలో రైతు బంధు ఇవ్వడానికి revanthreddy దగ్గర ఒక్క రూపాయి లేదు, దాన్ని మొత్తం కేసీఆర్ అప్పుల పాలు చేసేసిండు. కానీ ఈరోజు మూసీ ప్రక్షాళన కోసం 10,000 కోట్ల రూపాయలు revanthreddy ఏం చేసైనా సరే అప్పు తీసుకొస్తాడట. ఇది ఒక్కడే మీకు అర్థం కావాలి. ఈ ప్రభుత్వాన్ని రైతు బంధు ఇచ్చేంత వరకు కొట్లాడదాం. ఎట్లా కొట్లాడదామంటే ఉచ్చబడాలి ఒక్కొక్కనికి. పొద్దున లేస్తే ఉచ్చబడాలి, పడుకునే ముందు కూడా ఉచ్చబడాలి. ఆ తీరుగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. ఈ పద్ధతి, ఈ యొక్క పాలసీ నేను తీసుకుంటాం. మా యొక్క గొంతుతో పాటు మీ గొంతు కూడా తోడైతే మరోన్ని ఎన్నో ప్రభుత్వాలు, ఎన్నో ప్రలోభాల్ని బయట పెడతాం. ఈ యొక్క సన్నాసి రాజకీయాల్ని పాతాల్లో తొక్కుపెట్టి అదే మూసీ నదిలా బతుకమ్మని సాగనంపినప్పుడు సాగనంపుదాం, బరాబర్ సాగనంపుదాం. తెలంగాణ రాష్ట్ర ఆత్మ గౌరవమైన ఏదైతే బతుకమ్మ పండుగ ఉందో ఆ బతుకమ్మ మీద దెబ్బతీయడానికి మొదటిసారి ఈ యొక్క స్వేచ్ఛాకరమైన తెలంగాణలో రెండో ముఖ్యమంత్రికి ఎన్నుకున్నప్పటికీ ఆ బతుకమ్మల సంబరం లేకుండా చేసిండు. ఆ ఉసిరికి రేవంత్ రెడ్డిని నేలమట్టం చేయడానికి రాష్ట్ర ప్రజలు అందరు ఏకమైతా ఉన్నారు. మీరు కూడా అందరు ఏకమవ్వాలి.